Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ మరమరాల లడ్డు. నేను చెప్పే కొలతలతో చేయండి, మీకు పర్ఫెక్ట్గా వస్తాయి. ఒక పాన్ పెట్టుకొని ఇందులోకి 3 కప్పుల మరమరాలని తీసుకొని వేయించుకోవాలి. ఇట్లా కరకరలాడేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. చేయితో ఇట్లా అంటే చూడండి, మొత్తం ఈ విధంగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేరే పాన్ పెట్టుకొని 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం తీసుకోవాలి. ఇందులోకి కొన్ని నీళ్ళని పోసుకొని మొత్తం అంతా కరిగించుకోవాలి. జస్ట్ హాఫ్ కప్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా బెల్లం అంతా కరిగిన తర్వాత దీంట్లో ఏదైనా చెత్త ఉంటే పోవడానికి ఒక జల్లిని పెట్టుకొని వడకట్టుకోవాలి. ఇట్లా కరిగించుకొని వడకట్టుకున్న పాకం అంతా పాన్లో వేసుకొని ముదురు పాకం వచ్చేంత వరకు కలుపుకోవాలి. చూడండి, పాకం కలర్ చేంజ్ అయ్యి దగ్గర పడుతుంది కదా. ఇట్లా కొన్ని వాటర్ తీసుకొని అందులోకి పాకం వేసి చూడండి. ఇట్లా మనం ఎట్లా మోల్డ్ చేస్తే అట్లా వచ్చేలాగా ఉండాలి సాఫ్ట్గా పాకం. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ముందుగా మనం వేయించుకొని పెట్టుకున్నాం కదా పేలాలు, అవన్నీ ఇందులో వేసుకొని కలుపుకోవాలి.
మీకు పాకం కనుక ఎక్కువైనట్టు అనిపిస్తే కొన్ని పేలాలను వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్ తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసి ప్లేట్ అంతా అప్లై చేయాలి. ఇందులోకి మురమరాల మిశ్రమం అంతా వేసుకోవాలి. ఇట్లా చేయడం వల్ల అంటుకోకుండా ఉంటుంది. ఇట్లా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ కొద్ది కొద్దిగా మిశ్రమం తీసుకొని లడ్డూలాగా చేసుకోవాలి. అన్ని లడ్డూని ఇట్లా చేతికి వాటర్ అప్లై చేసుకుంటూ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మరమరాల లడ్డు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.